తాయారెడ్డి గారు, మరియు వారి సోదరు సోదరులు జడ్పీటీసీ కోఆప్షన్ మెంబర్ రషీద్ గారు, మరి ఇంతకుముందే మాట్లాడి చెప్పారు శ్రీనివాస్ గారు, మరి తిరుగాపూర్ సర్పంచ్ శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గారు మాజీ మండలాధ్యక్షులు గారు, మరి ప్రకాష్ రాథోడ్ గారు ఎస్టీ సెల్ స్టేట్ ఆయన కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిండ్రు.
చెప్తా సార్.
మరి అందరికీ పేరు పేరున మరి ప్రత్యేకంగా మన్సూర్పూర్ గ్రామ పెద్దలకు, మహిళలకు, సోదరి సోదరి మనందరికీ మీ అందరికీ నా వందనాలు తెలుసు. ఈరోజు మీ మున్సిపల్ ఏదైతే ఎలక్షన్ లో ఎంత బలపరిచిన అభ్యర్థిని నేను, మీరందరూ బలపరిస్తేనే నేను అభ్యర్థిని అయినాను. నేను కూడా ఆలోచన చేసుకున్నాను, ఏదైతే మన వాడ ఉన్నదో మరి ఆనాడు రాజ్ కుమార్ షెట్కర్ అనుకోండి, అప్పారావు షెట్కర్ అనుకోండి, సూరావు షెట్కర్ అనుకోండి, అప్పుడు ఏమున్నా మీకు స్థలాలు ఇచ్చి ఇండ్లు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇచ్చిన ఇల్లే మళ్ళీ తర్వాత ఇండ్లు రాలే మీకు. మరి ఇట్లాంటి పరిస్థితిలో మనం చూస్తా ఉన్నాము. మరి ఒక్కొక్క కుటుంబంలో నలుగురు ఐదుగురు కుటుంబాలు పెరిగిపోయినాయి అప్పుడు ఉన్న పరిస్థితికి. మరి ఈరోజు మరి ఆ అవసరాలు తీర్చడానికి ఏవైతే ఇల్లే అనుకోండి, ఇంకా ఇతరత్ర సౌకర్యాలు, మోరీల్యాండ్, తర్వాత ఇంకా ఏదైతే ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది మళ్ళీ ఇప్పుడు ఇండ్లు అవసరం ఉన్నది. మీరు చూస్తా ఉన్నారు పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో మరి ఆయన మాటలు చెప్పి పోయిండు, అందరికి డబల్ బెడ్రూమ్ అన్నాడు, సింగల్ కూడా ఆ బరిలో ఉన్నారు. ఇక ఏం బరిలో ఉన్నా అంటే మీరు పదకొండో తారీఖు నాడు చేతి గుర్తుకు అత్యధిక మెజార్టీని గెలిపించి మరి ఆ బలం ఎంతుండాలో మీరు నిరూపించుకోవాలని చెప్పుకుంటూ, మరి మీ ఏ అవసరాలున్నా నేనున్నానని చెప్పుకుంటున్నా, లేకుండా మా అల్లుడు ఉన్నాడు శ్రీనివాస్ ఎల్లప్పుడూ సదా మీ మీతో ఉంటాడని చెప్పుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినాం. ఎందుకంటే చీకటి అవుతున్నది, దానికి మళ్ళీ వేరే కార్యక్రమాలు పోవాలి. తప్పకుండా మీరు మరి మళ్ళీ మేము వస్తూ ఉంటాము. మీ సమస్యలు ఏమైనా, ఏ సమస్య అయినా, ఎవరికైనా పర్సనల్ సమస్య అయినా మనం చేద్దాం. ఇంకోటి ఏమున్నా నీళ్ళ సమస్య బాగున్నది, అప్పుడు కట్టిన టాకీ ఉన్నది, అది ఆ కూలే స్థితిలో ఉన్నది. ఆ టాకీ కాకుండా వేరే మనం ఏర్పాటు చేసుకుందాము. ఏదైతే ఓహెచ్ఎస్ టాకీ అనుకోండి, నీళ్ళ వ్యవస్థ అనుకోండి, మొత్తం చేసే బాధ్యత నేను తీసుకుంటాను సభాముఖంగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ మళ్ళా మరొక్కసారి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ జై హింద్, జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే ఎవరికి రాలేదు. దయచేసి ఏం చెప్తున్నా అంటే నాది ఒకటే కోరిక, మీకు ఎక్కడైతే ఇండ్లు లేవో ఎవరికి ఉన్నదో స్థలాలు లేని వాళ్ళకు కూడా స్థలాలు ఇప్పించుకుంటా ఇల్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నాను, సభాముఖంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మన్సూర్పూర్ అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే మన్సూర్పూర్. అందుకే నేను ఇక్కడి నుంచే పోటీ చేయదలుచుకున్నా. ఏదైతే మా సోదరున్నారో తుకారాము, మరి లక్ష్మణ్ గారు, మరి తను కూడా నాగా నాగరాజు గారు కూడా చెప్పిన చూడు, మనమందరం కలిసిమెలిసి అంత అన్నదమ్ములం. మరి పోటీ లేకుండా చేస్తే ఇంకా నాకు బలం పెరిగినట్టుంటది. ఎందుకంటే రాబోయేది ఏమున్నా మనం మన అవసరాలు, మీ అవసరాలు ఏమున్నాయో అవి తప్ చూచా తప్పకుండా చేస్తానని సభాముఖంగా చెప్తూ, మరి ఈ అవకాశం మరి మీరు ఏదైతే ఉన్నదో ఆ బొందాలగడ్డ శ్మశాన వాటిక, ఆ శ్మశాన వాటిక లేదు, అది వచ్చి చెప్పిర్రు సోదరులు యువకులు అంతా వచ్చి చెప్పిర్రు అందరు మన తప్పకుండా అది నేను తప్పకుండా అది కూడా మీకు మంజూరు చేస్తున్నానని చెప్పుకుంటున్నా.
అది ఒక్కటి కావాలి సార్ మాకు, అది ఒక్కటి కావాలి మాకు, అది ఒక్కటి కావాలి మాకు, అది ఒక్కటి కావాలి.
ఎందుకంటే చైర్మన్ ఇక్కడ నుంచి అవుతున్నాడు అని ఒక సభాముఖంగా చెప్తున్నా, బాధ లేదు. ఏదున్నా మనము ఏకాభిప్రాయంతో చేసుకోవాలనుకున్నాం. కానీ
పదకొండవ తారీఖున మామయ్య గారిని పెద్ద ఎత్తున ఇక్కడ నుంచే చైర్మన్ చేస్తే అన్ని విధాలుగా మామయ్యతో పాటు నేను కూడా మీ అందరికీ తోడ్పాటులో ఉంటానని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
ఒకసారి నగేష్ శెట్కార్ చెప్తాలో సర్పంచ్ గా గెలిస్తే గల్లీ గల్లీని, వాడ వాడని, ప్రతి మనిషిని, ప్రతి ఒక్కరిని వాళ్ళ ఇంట్లో దీపాలు పెట్టి ఉండి వెలుగు తెచ్చిన మహానాయకుడు అని చెప్తున్నాను. అరే ఈ అష్టం కాని మాట.
పార్టీ నగేష్ శెట్కర్ గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్. నగేష్ శెట్కర్ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.